జై శ్రీమన్నారాయణ. మనము మహాకవి శ్రీ పోతన మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు భృగు మహర్షి త్రిమూర్తుల ప్రాశస్త్యమును శోధించుటకు ఘట్టాన్ని పారాయణం చేద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మన శుకయోగి పరీక్షిత్ మహారాజుతో అంటున్నాడు, ఓ మహారాజా, ఇప్పుడు నీకొంక పురాతన కథను చెబుతాను విను. మహా తపస్సంపన్నులైన మునీశ్వరులు సరస్వతీ నది ఒడ్డున శాస్త్రోక్తంగా అనేక యజ్ఞయాగాలు చేయసాగారు. ఒకనాడు వారి మధ్య త్రిమూర్తులలో ఎవరు అధికులైన వారు అనే చర్చ నడిచింది. ఈ విధంగా వాదోపవాదాలు చేసి ముగ్గురి యొక్క మహిమను సాకల్యంగా తెలుసుకొని రమ్మని భృగు మహర్షిని నియోగించారు. మునులందరి చేత నిర్దేశింపబడ్డ భృగువు త్రిమూర్తుల సందర్శనార్థం బయలుదేరాడు. భృగు మహర్షి మొదటగా బ్రహ్మదేవుడి సభాస్థలికి వెళ్ళాడు. ఆ మహర్షి వెళ్ళింది త్రిమూర్తుల గుణాలు పరీక్షించి వారిలో ఎవరు ఉన్నతుడో తనను పంపిన మునులకు తెలియజెప్పడానికి. అందుకని సృష్టికర్త యొక్క సత్వగుణం ఎంతటిదో తెలుసుకుందామని ఏమీ మాట్లాడకుండా, విధాతకు నమస్కరించకుండా, ఆయనను నుతించకుండా ఆయన ముందు నిలబడి ఉన్నాడు భృగువు. బ్రహ్మదేవుడికి భృగుని ప్రవర్తన అర్థం కాలేదు. కోపంతో చిరచిరలాడాడు. భృగువు నమస్కరించకపోవడంతో బ్రహ్మదేవుడు మనస్సులో బాధపడడు. అయినా భృగువు తన కుమారుడని తలచి తనలో రేగుతున్న రోషాగ్నిని చల్లబరిచి శాంత మనస్కుడైనాడు. తపస్సే ధనంగా గల ఆ భృగు మహర్షి, మునులకే అలంకారప్రాయుడైన భృగు మహర్షి సత్యలోకాన్ని వీడి నాగభూషణుడైన శంకరుణ్ణి దర్శించాలని వెండికొండకు వెళ్ళాడు. ఆ సమయంలో చంద్రశేఖరుడైన శివుడు దుర్గాదేవితో కలిసి విశ్రమించి ఉన్నాడు. బ్రహ్మపుత్రుడైన భృగువు తన మందిరానికి వచ్చినందుకు సంతోషించాడు. భ్రాతృస్నేహంతో భృగువు తనను కౌగిలించుకుంటాడు కదా అని అత్యంత అభిమానంతో శివుడు గబగబా భృగువుకు ఎదురు వెళ్ళాడు. కానీ రుద్రునిలోని సత్వగుణం ఎంతటిదో తెలుసుకుందామనుకున్నాడు భృగువు. ఎదురు వచ్చిన శివుణ్ణి ఆలింగనంతో గౌరవించక భృగువు మౌనం వహించి నిలబడ్డాడు. పాలనేత్రుడైన రుద్రుడు బ్రహ్మపుత్రుణ్ణి అతని ప్రవర్తనను చూసి ప్రళయకాల రుద్రుడై మహాభయంకర ఆకారాన్ని ధరించాడు. క్రోధాన్ని విస్ఫులింగాలు వెదజల్లుతూ ఉండగా భృగుని వక్షస్థలాన్ని త్రిశూలంతో పొడవబోయాడు త్రినేత్రుడు. ఆ పరిస్థితిలో పార్వతీదేవి పరుగు పరుగున వచ్చి భృగునికి అడ్డుగా నిలబడింది. పార్వతీదేవి వెంటనే పతివైపు చూసి అతని పాద పద్మాలకు నమస్కరించింది. యుక్తమైన ప్రియవచనాలతో నాథుణ్ణి శాంతపరిచింది. భృగువు ఇక అక్కడ నిలవలేక వెళ్ళిపోయాడు.
భృగు మహర్షి తరువాత బహుసుందరంగా విరాజిల్లుతున్న వైకుంఠపురంలో ప్రవేశించాడు. వైకుంఠంలో సమస్త భోగభాగ్యాలతో అలరారుతున్న విష్ణుమూర్తిని చూశాడు. ఆ సమయంలో శ్రీహరి కౌస్తుభాది మణిభూషణాలు అలంకరించుకొని లక్ష్మీదేవి అంకస్థలంపై పవలించి సుఖ సంతోషాలతో మునిగి తేలుతున్నాడు. వెనుక ముందు చూడకుండా లక్ష్మీమాతకు నివాస స్థానమైన విష్ణుమూర్తి వక్షస్థలాన్ని భృగువు తన కాలితో గట్టిగా ఒక తన్ను తన్నాడు. ఎప్పుడైతే భృగువు తనను తన్నాడో దానికి ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా విష్ణుమూర్తి వెంటనే పాన్పు దిగి వచ్చి ఆ మహర్షి పాదాలకు నమస్కరించాడు. భృగువును చూసి, పరమ తపోధన, నీవు ఇప్పుడు ఇక్కడకు వస్తావన్న విషయము నాకు తెలియదు. అజ్ఞానంతో చేసిన నా తప్పును మన్నించు, నన్ను కరుణించు. దివ్యమణులతో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న ఈ సుందర సింహాసనం మీద కూర్చోండి. మీరు దేవర్షులు, అభయప్రదాతలు. పవిత్రమూర్తి భృగు మహర్షి, నీ పాదజలం నన్ను, నాతో పాటు నా కుక్షిలో ఉన్న సమస్త జగాలను, దిక్పాలకులను, సర్వులను పుణ్యులను చేయగల అతి పవిత్రమైన జలము. పాపరహిత మహర్షి సత్తమ, నీ పాద హతి నా వక్షస్థలానికి ఆభరణంగా ప్రకాశించింది. మా వంటి వారికి మీ రాక శుభప్రదం కదా. నిజంగా మీ వల్ల నేను ధన్యుణ్ణి అయ్యాను అని విష్ణుమూర్తి మధురమైన మంచి మాటలతో ఆయనను అనునయించాడు. లక్ష్మీనాథుడు అనిన మాటలకు భృగువు పరమానంద భరితుడైనాడు. అనంత కళ్యాణ గుణాలకు నిధి అయిన పురుషోత్తముని మరీ మరీ అభినందించాడు. విష్ణుమూర్తి చూపిన ఆదరణకు వచ్చిన ఆనంద బాష్పాలతో మహర్షి చెక్కిళ్ళు తడిసిపోయాయి. భక్తి పారవశ్యంలో విష్ణువునే ధ్యానిస్తూ మాట్లాడలేకపోయాడు. శ్రీహరి చేత వీడ్కోలు పొందినవాడై భృగువు వైకుంఠం నుంచి తిరిగి సరస్వతీ నదీ తీరంలో ఉన్న ఋషుల వద్దకు వెళ్ళాడు. భృగువు ఆ విధంగా తనను పరీక్షించి రమ్మని పంపిన మునులందరినీ చూసి తాను త్రిమూర్తుల దగ్గరకు వెళ్ళి వచ్చిన విషయమంతా వివరంగా తెలియజేశాడు. తన మనస్సుకు అర్థమైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురి ప్రవర్తనా విధానాలను, వారి గుణాలను విడమరిచి చెప్పాడు. భృగు మహర్షి చెప్పినదంతా విని అక్కడ ఉన్న మునీశ్వరులందరూ ఆశ్చర్యచకితులైనారు. తమకు కలిగిన సందేహాన్ని నివృత్తి చేసుకున్నారు. జ్ఞానరూపుడైన లక్ష్మీనాథుడు సాటిలేని దైవమని నిశ్చయించారు. అనవద్యుడు, అఖిల కళ్యాణ గుణాకరుడు, ఆది మధ్యాంతరహితుడుగా ప్రకాశిస్తున్న పుండరీకాక్షుడు తప్ప వేరే దేవుడు, సత్వగుణ ప్రధానుడు ఇంకొకడు ఎక్కడైనా ఉన్నాడని ఆలోచించి విజ్ఞాన హృదయులైనారు. ఆ విష్ణుమూర్తి యొక్క పాద పద్మాలను మనస్సులోనే కొలిచారు. స బ్రహ్మ స శివ స హరి సేంద్ర అని వేదం ప్రస్తావించింది. సృష్టికారకుడుగా ఆ బ్రహ్మ, స్థితికారకుడుగా హరి, లయకారకుడుగా శివుడు. ఈ మూడింటి తత్వం విడదీయరానిది. అందుచేత వీరిలో ఎవరిని కొలిచినా చివరికి చేరేది ఆ నామరూపాలు లేని పరబ్రహ్మనే అన్న విషయం గుర్తుంచుకోవాలి. ఆ విధంగా సరస్వతీ నదీ తీరంలో యజ్ఞయాగాలు చేసి తపస్సంపన్నులైన మహర్షులందరూ నిత్యము విష్ణువును సేవించి అవ్యయమైన ఆనందాన్నిచ్చే వైకుంఠాన్ని పొందారు అని శుకమహర్షి పరీక్షిత్తుకు చెప్పి ఇంకా ఈ విధంగా అన్నాడు. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడు నివసిస్తున్న ద్వారకాపురంలో ఆ కమలాక్షుడు సుఖజీవనం సాగిస్తూ ఉండగా ఒకనాడు ఒక భూసురుడు పుత్రశోకంతో కాగిపోతూ ద్వారకా నగరం రాజద్వారం వద్దకు వచ్చి బోరుమని దుఃఖించాడు. ఆయన కుమారుడు పుట్టి పుట్టగానే మరణించడంతో ఆ మృత శిశువును తెచ్చి రాజద్వారం వద్ద పడుకోబెట్టి ఆర్తి చెందుతూ, విధి నన్ను ఈ విధంగా బాధ పెట్టవచ్చా? నేనేం పాపం చేస్తానని ఆ భగవంతుడు నన్నిట్లా క్రూరంగా శిక్షిస్తున్నాడని విధిని తిడుతూ తనను తాను తిట్టుకుంటూ పెద్దగా ఏడవసాగాడు. ఆ విప్రుడు అత్యంత దుఃఖంతో అలమటించిపోతూ అక్కడ గుమిగూడిన జనులతో ఇలా అన్నాడు. వేద విధులైన బ్రాహ్మణోత్తముల పట్ల విద్వేషంతో శాస్త్రానుసారంగా ప్రవర్తించక పాపాత్ముడైన రాజు పాలనలో ఆ నరపతి చేసిన పాపాల వల్లనే నా పుత్రుడు పుట్టగానే చనిపోయాడు. హింసాత్ములను అసహించుకోక అన్యాయ కృత్యాలని సమర్థిస్తూ ఆచరిస్తూ విషయలోలుడైన రాజు యొక్క రాజ్యంలోని ప్రజలు ఎల్లప్పుడూ నిరాశతో దుఃఖాల పాలవుతుంటారని అంటూ ఏడుస్తూ అక్కడ ఇక్కడ నిలబడలేక వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుని పుత్రులు ఎంతోమంది పుట్టగానే చనిపోతూ ఉండటంతో ఆ శిశువులందరినీ తీసుకొని వచ్చి ఆ విప్రుడు రాజుగారి మొగసాలలో పెట్టి దుఃఖిస్తూ ప్రతిసారి కొన్ని మాటలు అంటూ విధిని తిడుతూ తనను తిట్టుకుంటూ వెళ్ళిపోయేవాడు. అలా 8 మంది కొడుకులు మృతి చెందిన తర్వాత 9వ కొడుకు కూడా చనిపోవడంతో ఆ శిశువును ఎప్పటిలాగానే రాజద్వారం దగ్గర పెట్టి ఆ బ్రాహ్మణుడు పెద్దగా రోదించసాగాడు. అర్జునుడు ఆ బ్రాహ్మణుని చూసి ఈ విధంగా అన్నాడు. ఈ రకంగా నీవు భరించరాని శోకంతో కుమిలిపోతూ ఉంటే నీ బాధను నివారించి నీ పుత్రుని నీకు దక్కేటట్టు చేయగల వీరుడు ఈ నగరంలో ఒక్కడు కూడా లేడా? నిన్నిలా వదిలివేయటం మహాపాపం సుమా.
పుత్రులను కోల్పోయి అధిక శోకంతో కూరుకుపోయిన విప్రులు ఎక్కువ సంఖ్యలో ఎవరి రాజ్యంలో ఉంటారో ఆ రాజు నటుడు తప్ప మనిషి కాడు. బ్రాహ్మణోత్తమ, నీ పుత్రుణ్ణి నేను ఇప్పుడే బ్రతికిస్తాను. ఆ విధంగా కనుక నేను చేయకపోతే వెంటనే అగ్నిలో దూకి దేహత్యాగం చేస్తాను అని విప్రుడు ఆశ్చర్యపడేటట్లు అర్జునుడు పలికేసరికి ఆ బ్రాహ్మణుడు అతన్ని చూసి, ఈ వెర్రి మాటలు ఎందుకయ్యా? మహా పరాక్రమోపేతులైన బలరాముడు, శ్రీకృష్ణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు ఉన్నారు కదా. మహాబలశాలులైన ఇంతమంది, ఇంకా ఎంతోమంది యాదవ వీరులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు చేయలేని పని నీవు చేయగలుగుతావా? నీ దారిన నీవు వెళ్ళవయ్యా అని అనగానే అర్జునుడు అప్పుడు తీవ్రంగా స్పందించాడు. మనస్సు నిండా దురహంకారం నిండిపోగా అర్జునుడు ఆ బ్రాహ్మణుని చూసి అక్కడ ఉన్న జనులందరూ వినేటట్లు రోషావేశుడై ఇలా పలికాడు. ఓ జనులారా, బ్రాహ్మణోత్తమ, నేను బలరాముణ్ణి గాని శ్రీకృష్ణుణ్ణి అంతకంటే కాను, ప్రద్యుమ్నుని కూడా కాను, అనిరుద్ధుని అసలే కాను. శత్రు సమూహాన్ని అంతటినీ మహాభయంకరంగా ప్రకాశిస్తున్న గాండీవమనే ధనస్సు నుండి వదిలిన శస్త్ర అస్త్ర పరంపరతో పీనుగు పెంటలుగా చేసే ప్రచండ పరాక్రమంతో విరాజిల్లే అర్జునుణ్ణి. అంతేకాక విప్రోత్తమ, సాక్షాత్తు పరమేశ్వరుడినే నా శౌర్య సంపదో జయించిన మేటి వీరుణ్ణి, రణమంటే పారిపోయే పిరికివాణ్ణి కాదు, మహాధైర్య సంపన్నుణ్ణి. ఒంటరిగా పోరాడి రుద్రుడినే మెప్పించిన ఈ అర్జునుణ్ణి నీవు ఎరుగవా? మృత్యుదేవత యొక్క గర్వాన్ని అణచి ఆమెను భయపడేటట్లు చేసి నా పంతాన్ని శౌర్యాన్ని చూపి నీ పుత్రులందరినీ తెచ్చి నీకిస్తాను, అప్పుడు నీవే మెచ్చుకుంటావు అని అర్జునుడు ఆ బ్రాహ్మణుణ్ణి విశ్వసింపచేశాడు. ఆ విప్రుడు అర్జునుడు చేసిన ప్రతిజ్ఞకు మనసులో కొంత ఊరట చెందాడు. ఆ మహావీరుని అభినందిస్తూ తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత కొన్ని రోజుల జరిగిన తదంతరము ఆ విప్రుని భార్య ప్రసవ వేదన పడుతూ ఉండగా ఆయన అర్జునుని వద్దకు వెళ్ళి విషయమంతా తెలియజేశాడు. అది విన్న అర్జునుడు పవిత్రమైన జలాలతో ఆచమనం చేశాడు. పవిత్రమైన పరిశుభ్రంగా ఉన్న స్థలంలో నిలబడి శివుడికి భక్తితో నమస్కరించాడు. గొప్పవైన వివిధ అస్త్రాలను తెలిసిన ఆ మహావీరుడు నిర్మలమైన మనస్సులో శుభప్రదులైన మంత్రదేవతలను ఆరాధించాడు. గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. బాణాలతో పరిపూర్ణంగా నిండిన రెండు అమ్ముల పొదులను రెండు భుజాలకు కట్టుకున్నాడు ఆ సవ్యసాచి. అర్జునుడు ఆ విధంగా యుద్ధానికి సిద్ధపడ్డాడు. వెంటనే ఆ బ్రాహ్మణుని వెంట వెళ్ళి ప్రసూతికా గృహం చుట్టూ బాణాలతో గోడలు కట్టి ఎవరు లోపలికి ప్రవేశించడానికి వీలు లేకుండా అరికట్టాడు.
అర్జునుడు తన బాణ విద్యా కౌశలంతో దిక్కులను, ఆకాశాన్ని, భూమిని ఎవరు చొరబడటానికి వీలు లేకుండా దట్టంగా బాణపంజరంతో కట్టివేశాడు. మహాశౌర్యవంతుడై అప్రమత్తతో మృత్యుదేవత ప్రవేశించడానికి చోటివ్వకుండా కాపలా కాశాడు. ఆ సమయంలో విప్రుని భార్యకు పుత్రుడు జన్మించాడు. పిల్లవాడు పుట్టడమే తడవుగా అక్కడ ఉన్న జనులు శిశువు చనిపోయాడని దుఃఖంతో పెద్ద కేకలు పెట్టారు. వింతగా పుట్టిన శిశువు శరీరంతో సహా ఆకాశంలోకి వెళ్ళి మాయమైపోయాడు. ఆ పరిస్థితికి బ్రాహ్మణుడు తట్టుకోలేక శోకిస్తూ శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి ఆయన ముందు భక్తితో నిలబడ్డాడు. ఓ ముకుంద, సనందనాది మహర్షుల చేత సంస్తుతింపబడే పరమాత్మ, నందనందన, పరమానంద స్వరూప, శరత్కాలం నాటి తెల్లని చంద్రకాంతి వంటి చందనం లాంటి మొల్ల మొగ్గరీతి ప్రకాశిస్తున్న యశస్సుతో శోభిస్తున్నవాడా గోవింద, శ్రీహరి, కృష్ణ అని పలు విధాల స్తోత్రం చేసి అతనికి ఈ విధంగా విన్నవించాడు. మరి ఏమని విన్నవించుకున్నాడు, తర్వాత అర్జున్ యొక్క గౌరవం మన గర్వం ఏ విధంగా తగ్గుతుంది, అదేవిధంగా మన శ్రీకృష్ణుడు మృతులైన విప్రసుతులను ఏ విధంగా తెస్తాడనే ఘట్టాన్ని తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.